హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష శాస్త్రంలో శని తిరోగమనం లేదా ప్రత్యక్షంగా మారే సంఘటన చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దీని శుభ అశుభ ప్రభావాలు పన్నెండు రాశుల మీద కూడా పడతాయని నమ్ముతారు. శనిదేవుడు ఒక రాశిలో సుమారు రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ సంవత్సరం శనిదేవుడు ఏడాది పొడవునా కుంభరాశిలో ఉంటాడు. అదే సమయంలో జూన్ ముప్పైన శని కుంభరాశిలో తిరోగమన దశలో సంచరిస్తున్నాడు. దాదాపు నూట ముప్పై తొమ్మిది రోజుల తర్వాత నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున రాత్రి ఏడు గంటల యాభై ఒకటి నిమిషాలకు నేరుగా కుంభరాశిలోకి వస్తుంది. ప్రత్యక్షంగా మారిన తర్వాత కర్మను ఇచ్చే శనిదేవుడు కొన్ని రాశులపై చాలా శుభ ప్రభావాన్ని చూపుతాడు. న్యాయదేవుడైన శనీశ్వరుడు ప్రత్యేక సంచారం వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. కుంభరాశిలో శని ప్రత్యక్షంగా ఉండడం వల్ల వృషభ రాశి వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ కాలంలో మీరు మీ కెరియర్, వ్యాపారంలో అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ కలలన్నీ నిజమవుతాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కెరియర్లో విజయాల మెట్లు ఎక్కుతారు. సంపదలో పెరుగుదల ఉంటుంది. కోర్టు కేసులు విజయాన్ని సాధిస్తారు. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీరు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి పనికి ఆశించిన ఫలితాలు వస్తాయి. ఇకపోతే మిథున రాశి. మిథున రాశి వారికి శని ప్రత్యక్ష సంచారం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. జీవితంలో చాలా సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీరు పిల్లల వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. మీరు వ్యాధులు, దోషాల నుంచి ఉపశమనం పొందుతారు. శనిదేవుని అనుగ్రహంతో మీ కార్యాలన్నీ విజయవంతమవుతాయి. మీరు ఉద్యోగం, వ్యాపారంలో చాలా పురోగతిని సాధిస్తారు. ఈ సమయంలో మీరు జీవితంలోని అన్ని కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీకు కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. వృత్తిలో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. పురోగతికి మార్గం సులభమవుతుంది. ఇకపోతే కుంభరాశి. శని ప్రత్యక్ష సంచారం కుంభరాశి వారి జీవితాల్లో సంతోషాన్ని మాత్రమే కలిగిస్తుంది. ఈ కాలంలో ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు తొలగిపోతాయి. కెరియర్లో కొత్త విజయాలు సాధిస్తారు. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. బంధుత్వాలలో ఉన్న చేదు తొలగిపోతుంది. తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ఆదాయ వనరులు ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ కలలన్నీ నిజమవుతాయి. వైవాహిక జీవితంలో గొడవలు సద్దుమణుగుతాయి. ఆస్తి విషయంలో కొనసాగుతున్న వివాదాలు పరిష్కారం అవుతాయి. మనసు ఆనందంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి సమస్యలుండవు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు పెరుగుతాయి. పూర్వీకుల ఆస్తి ద్వారా ఆర్థిక లాభం ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.